ఇబ్రహీంపట్నంలోని ఎమ్. వి. ఆర్ హాల్లో మైలవరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం. అమరావతి రాజధాని పునర్నిర్మాణ పనులకి విచ్చేయనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బహిరంగ సభను విజయవంతం చేయాలని తీర్మానం. కృష్ణానదిపై నూతనంగా నిర్మించిన గొల్లపూడి వంతెనపై మే రెండవ తేదీ వాహనాలకు ప్రత్యేక అనుమతి ఇస్తున్నట్టు తెలిపిన ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్. అమరావతి ప్రాంతానికి సమీపంలో ఉన్న మైలవరం నియోజకవర్గం నుంచి ప్రజలు ప్రధానమంత్రి మోదీకి స్వాగతం పలికేందుకు స్వచ్ఛందంగా వేలాదిగా రానున్న ప్రజలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు తెలిపిన ఎమ్మెల్యే వసంత వెంకటకృష్ణ ప్రసాద్. గత ఐదేళ్లలో జగన్ అమరావతి రాజధాని నిర్మాణ పనులు ఆపివేసి రాష్ట్రాభివృద్ధి అడ్డుకున్నాడు. అమరావతి రాజధాని నిర్మాణానికి ముఖ్యమంత్రి చంద్రబాబు చేస్తున్న కృషికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో రాష్ట్రాభివృద్ధి దిశగా పయనిస్తోంది.
మన మైలవరం నియోజకవర్గం రాజధాని వల్ల, కూటమి ప్రభుత్వం వల్ల, నరేంద్ర మోడీ గారి సహకారంతో అత్యంత అభివృద్ధి చెందే నియోజకవర్గాల్లో మన నియోజకవర్గం కాబోతా ఉంది. మీరు చూడండి, వెస్ట్ బైపాస్ వచ్చింది. మన ఒకప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్ పోవాలంటే మనం ఇక్కడి నుంచి గంటన్నర ప్రయాణం, ఇప్పటి నుంచి అరగంట. ఒకప్పుడు రాజధాని వైపు గుంటూరు వైపు వెళ్ళాలంటే మనకు కనీసం నలభై నిమిషాలు నలభై ఐదు నిమిషాలు పట్టేది. ఇప్పుడు నేను అసెంబ్లీకి వెళ్ళాలంటే ఐతవరం నుంచి కరెక్ట్ గా గంట ఇరవై గంట ఇరవై ఐదు నిమిషాలు పట్టుద్ది. అదే రేపు ఈ బ్రిడ్జి పూర్తవుతా ఉంది కాబట్టి కేవలం నేను నలభై నిమిషాల్లో అమరావతిలోకి వెళ్ళగలుగుతా ఉన్నా. అట్లాగే ఖమ్మం నుంచి మనకి కేవలం మైలవరం నియోజకవర్గంలోని తెలంగాణలో నుంచి ప్రవేశించి green fields highway Nagpur to Vijayawada road Khammam వరకు పూర్తయింది. వచ్చే కొద్ది మాసాల్లో మన నియోజకవర్గంలో భూసేకరణ కూడా పూర్తయింది, భూమి ఆ రోడ్డు కూడా పూర్తవుతా ఉంది. అంతేకాకుండా ఔటర్ రింగ్ రోడ్డు, ఒకప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం భూసేకరణ చేస్తే కేంద్ర ప్రభుత్వం రోడ్డు నిర్మించడంగా నిర్ణయం తీసుకున్నారు గతంలో. మనం కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నందువల్ల ఈ రోజు కేంద్ర ప్రభుత్వం భూసేకరణ కూడా వాళ్ళే చేయబోతా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు కూడా మన మైలవరం నియోజకవర్గంలో చేస్తా ఉంది కాబట్టి అదొక అభివృద్ధి. ఇప్పుడు క్రీడా స్టేడియం గురించి, క్రీడా మన స్పోర్ట్స్ యూనివర్సిటీ గురించి మాట్లాడుతా ఉన్నాం. అది తప్పకుండా మన నియోజకవర్గం వస్తుందని ఆశిస్తా ఉన్నాం. అంతేకాకుండా మూలపాడు దగ్గరికి మన ఐకానిక్ వంతెన వస్తా ఉంది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి షార్ట్ కట్ వెళ్ళటం కోసం ఈ వంతెన రాజధానికి అనుసంధానంగా పూర్తి దాదాపుగా చివరి దశ ప్రతిపాదనలో ఉంది. అట్లాగే Errupalem to Amaravati railway line వేస్తా ఉన్నారు. మన దగ్గర నుంచి ఒకప్పుడు విజయవాడ ఊర్లోకి వెళ్లి రైళ్లు పట్టుకోవాల్సిన పరిస్థితి, కానీ భూసేకరణ కూడా నోటిఫికేషన్ ఇచ్చారు. పనులు చకచకా ముందుకు సాగుతా ఉన్నాయి. మన దాములూరు మీదుగా అమరావతి వెళ్తా ఉంది, ఆ రైల్వే లైన్ వస్తా ఉంది. ఒక్క నియోజకవర్గ చరిత్రలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కసారి మన కళ్ళ ముందుకు మెదులుతా ఉన్నాయంటే మీరు ఆలోచించండి. ఎన్ని ఈ కళలన్నీ సాకారం అతి త్వరలో కాబోతా ఉన్నాయి. ఇవన్నీ అయితే మన నియోజకవర్గ ముఖ చిత్రం, మన నియోజకవర్గ ప్రజలకి అవకాశాలు, ఉపాధి అన్ని రకాలుగా దక్కుతా ఉంది. ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరే వినపడకూడదు. తప్పకుండా మీరు అందరూ గమనించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొక్క మళ్ళీ కనుక చిగురిచ్చిందో అది ఈ ప్రాంతానికి పెనుశాపం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మొదలెట్టిన అభివృద్ధిని కావాలని అడ్డుకొని, అంతేకాదు నేను గతంలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో కూడా మనందరం సమావేశమైనప్పుడు కూడా చెప్పాను, ఒక ప్లైవుడ్ పరిశ్రమ ఇక్కడ స్థాపిస్తాము, మాకు భూములు కేటాయించండి అని గత ముఖ్యమంత్రి దగ్గరికి ఆ ప్రతినిధులు వస్తే వద్దు, కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళు నమ్మదగ్గ వ్యక్తులు కాదు, వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు రాజధాని తెచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తే మొత్తం ఓడించారు. అట్లాగే మనం ఎనిమిది వందల కోట్ల పరిశ్రమ పెట్టినా వీళ్ళేమి విశ్వాస పాత్రలు కాదు, కాబట్టి ఈ పరిశ్రమ తీసుకుని ప్రకాశం జిల్లాలో నెల్లూరు పెట్టామని చెప్పి తరలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి కృష్ణా గుంటూరు జిల్లా ప్రజల మీద ఉన్న అభిప్రాయం అటువంటిది. కాబట్టి మనకి ఎవరు అభివృద్ధి ఇచ్చారు, మన ఎవరు అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లారనేది గుర్తించి మనం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలుపు మనకి ఒక ముఖ్యమైన విషయమే. కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తుకి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే కీలకం. ఆ ఎన్నికల్లో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సమాధి చేస్తే తప్పితే ఈ ప్రాంతానికి విముక్తి లేదు. మన ఆంధ్రుల ఏకైక రాజధాని అమరావతి నిర్మాణాన్ని సాకారం చేసుకొని తద్వారా ఈ రాష్ట్ర సర్వతోముఖ అభివృద్ధి చెందాలంటే మనకు అమరావతి అత్యవసరం. ఈ అమరావతి శంకుస్థాపనకు వస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం అత్యద్భుతంగా స్వాగతించి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి చిన్ని గారు చెప్పినట్టు మన ప్రాంతం నుంచి అత్యధికంగా తరలివచ్చి ప్రభుత్వం ఎవరి ప్రమేయం లేకుండా వాళ్ళంతటా వాళ్ళు అందరూ భార్య బిడ్డలు పిల్లలతో సహా కుటుంబాలు కుటుంబాలుగా రావాలని చెప్పి అందరినీ ఆహ్వానిస్తూ స్వాగతిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు చౌదరి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా.